హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. మహాలయ అమావాస్య ప్లస్ సూర్యగ్రహణం కదా, పితృపక్ష పూజ చేసుకోవచ్చా? అమావాస్య ఎప్పుడు ప్రారంభం, ఎప్పుడు అంత్యం, అలాగే గ్రహణకాలం ఎప్పుడు ప్రారంభం, ఎప్పుడు అంత్యం, నియమాలు పాటించాలా అనే విషయాలని ఈ వీడియోలో తెలుసుకుందాం. ఈ సంవత్సరం రెండు వేల ఇరవై ఐదు సెప్టెంబర్ ఇరవై ఒకటి భాద్రపద మాసంలో అమావాస్య రోజుతో పాటు సూర్యగ్రహణం కూడా ముఖ్యంగా జరగబోతోంది. దీనిని మహాలయ అమావాస్య అని కూడా పిలుస్తాము. మహాలయ అమావాస్య సెప్టెంబర్ ఇరవై ఒకటి రెండు వేల ఇరవై ఐదు ఆదివారం రాత్రి పన్నెండు గంటల పదహారు నిమిషాలకు ప్రారంభం అవుతుంది. సెప్టెంబర్ ఇరవై రెండు సోమవారం రాత్రి ఒక గంట ఇరవై మూడు నిమిషాలకు ముగుస్తుంది. గ్రహణ సమయం ఆదివారం రాత్రి సెప్టెంబర్ ఇరవై ఒకటి ఆదివారం రాత్రి పది గంటల యాభై తొమ్మిది నిమిషాలకు ప్రారంభం అవుతుంది. గ్రహణ మధ్యకాలం సెప్టెంబర్ ఇరవై రెండు సోమవారం రాత్రి ఒక గంట పదకొండు నిమిషాల వరకు. గ్రహణ అంత్యకాలం సెప్టెంబర్ ఇరవై రెండు సోమవారం రాత్రి మూడు గంటల ఇరవై మూడు నిమిషాలకు ముగుస్తుంది. ఆదివారం అర్ధరాత్రి నుండి సోమవారం ఉదయం వరకు అమావాస్య గ్రహణం కలిసి వస్తాయి. ఈ గ్రహణం ఉత్తర అమెరికా, దక్షిణ అమెరికా, పశ్చిమ యూరప్ ప్రాంతాల్లో కనిపిస్తుంది. మన భారతదేశంలో ఈ గ్రహణం గోచరించదు. కాబట్టి పితృదేవతల పూజ, తర్పణం, అన్నదానం నిస్సందేహంగా చేసుకోవచ్చు. గ్రహణం భారతదేశంకి గోచరించదు కాబట్టి ఎలాంటి సమస్య లేకుండా మనం యథావిధిగా పూజలు చేసుకోవచ్చు. ఈ వీడియో మీకు ఇష్టమైతే ప్లీజ్ లైక్ చేసి ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.